Hi friends, welcome to our channel. నేను మరి ఒక సరికొత్త ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. యూట్యూబ్లోనే ఇది ఎప్పుడూ ఎవరు చూడని ఐటెం అని నేను అనుకుంటున్నాను. ఇవి దర్భ మ్యాట్స్ అండి. ఇవి మనం దేవుని దగ్గర పూజ చేసుకోవడానికి కానీ, ధ్యానం చేసుకోవడానికి కానీ చాలా ఉపయోగపడుతుందండి. దీనిపైన కూర్చొని మనం పూజ చేసుకోవడం వల్ల కానీ, ధ్యానం చేసుకోవడం వల్ల కానీ మనశ్శాంతి ఉంటుందని నేను తెలుసుకున్నానండి. ఇవి చూడండి, రెండు ఉన్నాయండి. ఇవి మనం పెద్దగా కావాలనుకుంటే ఇలా జాయింట్ చేసుకోవచ్చు ఇక్కడ, లేదు సింగిల్గా కావాలంటే మేము కట్ చేసి పంపిస్తామండి వీటిని. వీటి ధర ఒకటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. రెండు తీసుకుంటే వన్ ఫిఫ్టీకి ఇస్తామండి. గమనించండి. ఇవి తామర విత్తనాలండి. లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరాలు చేసుకోవడానికి మంచిదండి ఇవి. నిజంగా ఇవి మన ఇంట్లో దేవుని గదిలో ఉండడమే ఒక అదృష్టం అని నేను విన్నానండి. వన్ నాట్ ఎయిట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. మా దగ్గర ఇంకా గురువింద గింజలు, చిట్టి గాజులు, ఇంకా ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు వాట్సాప్ ద్వారా మాకు మెసేజ్ చేయండి, మీకు అన్నీ చూపిస్తాము. షిప్పింగ్ కూడా చేస్తామండి. అనంతపురం వాళ్ళకైతే మేము ఇంటికి తెచ్చి ఇవ్వగలము, గమనించండి. ఇవి చుక్కపుల్లలండి చిన్నపిల్లలకి. One two three four five six seven eight nine ten ఉంటాయండి. టెన్ టెన్ రకాలు ఉంటాయి, టెన్ టైప్స్ ఉంటాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. రబ్బర్ బ్యాండ్స్ అండి ఇవి. ప్యాకెట్ ప్యాకెట్లో ట్వెల్వ్ ఉంటాయండి. ప్యాకెట్ తీసుకున్న వాళ్ళకి ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఇవ్వబడునండి. ట్వెల్వ్ ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. స్పాంజ్ అండి, sponge cloth, velvet cloth velvet cloth ఇది కూడా ఇంకో డిఫరెంట్ అయిన క్లాత్ అండి. మధ్యలో ఒక పూస కూడా వచ్చింది, గంధం పూసలాగా. వీనికి మధ్యలో మిర్రర్ లాగా కూడా వచ్చింది. చాలా బాగున్నాయండి రబ్బర్ బ్యాండ్స్. మీకు ప్యాకెట్ తీసుకుని తక్కువ పడుతుంది. ఇది అద్దము దువ్వెన రెండు అండి. రెండు వస్తే మనం ప్యాకెట్లో కానీ హ్యాండ్ పర్స్లో కానీ పెట్టుకొని ఆఫీస్ వే ఆఫీస్కి కానీ తీసుకెళ్ళడం, ఎక్కడికైనా పోవడానికి తీసుకెళ్ళడం చాలా బాగుంటుందండి. ఒకటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చూడండి, ఇవి దారాలండి. డిష్ తగలకుండా దారాలు కడతారు కదా, మనము మామూలుగా మల్తాడు దారం కట్టుకుంటాము, దానికంటే ఇది ఊలండి, ఊలుతో చేసినది. మువ్వలు కూడా సౌండ్ వస్తాయి ఇవి. మనం ఆడవాళ్ళు కట్టుకుంటే రెండు కాళ్ళకు కట్టుకోవచ్చు, పిల్లలకి అట్లా అయితే ఒక కాళ్ళకి ఎడమ కాళ్ళు కూడా కట్టచ్చు. ఇవి త్రివర్ణ పతాకం కలర్స్ అండి. ఇవి రబ్బర్ బ్యాండ్స్ ఒకటి టెన్ రూపీస్ అండి. ఇది చూడండి, దండ చాలా బాగుంటుంది.
ఆనియన్ పింక్ కలర్లో వచ్చి కింద మువ్వలు వచ్చినాయి. చిన్న నల్ల పూసల దండలు అండి ఇవి. ఒకటి సెవెంటీ రూపీస్ అండి ఇవి, ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి. బల్క్ కావాలన్న వాళ్ళకి ఇంకా తగ్గించిస్తాము, కాంటాక్ట్ అవ్వండి, తగ్గించిస్తామండి. ఇంకా ఇవి శారీ పిన్స్ అండి, ఇవి ట్వంటీ రూపీస్ అండి ఒకటి. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ కలిసి టెన్ రూపీస్. లిప్స్టిక్ అండి ఇది, అసలుకి పింక్ పింక్ మనం లిప్స్కి పూసుకున్న పింకిష్ ఉండదు, లిప్ బామ్లా ఉంటుంది. మ్యాజిక్ లిప్ బామ్ అండి ఇది, పింకిష్గా ఉంటుంది, కలర్ ఎక్కువ ఉండదు. ట్వంటీ రూపీస్ అండి ఇది. చూడండి బాగున్నాయి ఐటమ్స్. ఇంకా కమ్మలు, కర్చీఫ్లు, చిన్నపిల్లలవి అండి ఇవి. పప్పీ పిన్స్ టెన్ రూపీస్ అండి జత వచ్చేసి. ఇవి కూడా చాలా బాగున్నాయి. శారీ పిన్స్ కూడా పది రూపాయలు అండి ఇవి. ఇది దండ చూడండి, క్రిస్టల్ పూసలు, అమ్మాయిలకి డ్రెస్సులు లేక అట్లా బాగుంటాయి. ఎయిటీ రూపీస్ అండి ఇది ఒకటి. ఇది వచ్చేసి థర్టీ రూపీస్ అండి దండ, థర్టీ రూపీస్. చాలా బాగుంది చూడండి, చిన్న పిల్లలకి బాగుంటుంది. కమ్మలండి ఇవి, ఏమన్నా తీసుకోండి. ఇవి ఫార్టీ రూపీస్ అండి, ఇవి ఫార్టీ రూపీస్. ఇంకా తగ్గించిస్తామండి, మీరు కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయి చూడండి, thirty rupees, only thirty rupees అండి. చాలా బాగున్నాయి. Hi friends, thank you friends, thank you friends. చాలా బాగున్నాయి. ఇంకా ఐటమ్స్ ఉన్నాయండి, నేను అయిపోయింది అనుకోని స్టాప్ చేద్దాం అనుకున్నాను. ఇలా కమ్మలు కూడా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి, ఇంకా చాలా బాగున్నాయి చూడండి. ఆ ఆ పింక్ కలర్ అయితే నాకు ఒక శారీలోకి మ్యాచ్ అవుతుంది. Okay, thank you.